అసలు ఏంది సమస్యలు, ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి మీకు?
పట్టాలు లేవు.
మీరు చెప్తారమ్మా, మీరు చెప్పండి.
మాకు పట్టాలు లేవు. నా పేరు పరిమిత.
మీ భర్త పేరు ఏం పేరు?
రవీందర్ సర్కారే. మాకు పట్టాలు లేవు, ఇబ్బంది అవుతుంది. పత్తి పెడుతున్నాం, కందిపప్పు పెడుతున్నాం, జొన్న పెడుతున్నాం, సోయాలు పెడుతున్నాం, కానీ అమ్మడానికి ప్రాబ్లం అవుతుంది మాకు. వేరే అమ్మడానికి పోతే అక్కడ పట్టాలు ఎవరిదైనా తీసుకొని అమ్ముతున్నాం మేము. వాళ్ళకు ఇచ్చి డబ్బులు ఇచ్చి వాళ్ళ మీద పే డబ్బులు ఇచ్చి ఇస్తున్నాం మేము, తీసుకుంటున్నాం.
ఎందుకు మీకు పట్టాలు లేవా?
లేవు, పట్టాలు లేవు మాకు. దానికోసం
ఎందుకు లేవు పట్టాలు?
గవర్నమెంట్ గవర్నమెంట్ ఇవ్వలే మాకు.
ఇస్తా ఇస్తా అన్నారు గవర్నమెంట్,
ఇస్తా ఇస్తా
ఇప్పుడు ఖానాపూర్కి వచ్చి అప్పట్లో kcr టోపీ పెట్టుకొని రే శ్యామ్ నాయక్ ఉన్నప్పుడు ఇక్కడ పాపము.
కానీ ఇవ్వలేరు.
ఇప్పుడు మీదంతా ట్రైబల్ ఏరియా అంతేగా, Agency area.
అంతే. ఆవ్.
ఏజెన్సీ ఏరియాలో మీరు నాన్ ఏజెన్సీ,
ఏజెన్సీ ఏరియా మాది.
నానేం చేసి అయితే మాకు పత్తి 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 అమ్ముతాం కదా, పట్టాలు లేవు.
నా నాన్ ఏజెన్సీ.
పట్టాలు లేవు అయితే వేరే వాళ్ళకు అడిగితే వేరే వాళ్ళ పట్టాల మీద వేస్తే ఇక పత్తిలు వాళ్ళు మూడు వేలు ఇస్తావా ఐదు వేలు ఇస్తావా ఇట్లా అని వాళ్ళు వేసుకుంటున్నారు. వాళ్ళకు ఐదు వేలు మూడు వేలు వేస్తే అప్పుడు వాళ్ళు పత్తి వేసుకుంటున్నారు. అప్పుడు మిగిలితే మనకు డబ్బులు, లేకుంటే ఏం లేదు.
ఏమీ లేదు మాకు,
ఇల్లు లే ఇల్లులు సరిగా లేదు. ఇది మన ట్యాంకీ కట్టిండ్రు కదా, నీళ్ళు కూడా లేవు సరిగా.
ఇదేనా వాటర్ ట్యాంక్?
ఇన్ వాటర్ ట్యాంకీ ఇవి అయితే అది కూడా నీళ్ళు సరిగా మన ఇంటి ఇంటికి లేదు.
అదొక వాటర్ ట్యాంక్ ఉంది. మిషన్ భగీరథ నీళ్ళు ఇంటింటికి నీళ్ళు వస్తున్నాయా?
మిషన్ భగీరథ ఇంటి ఇంటికి పైపులు వేసిండ్రు కానీ అది నీళ్ళు వస్తలేవు.
నిజం చెప్పండి అమ్మా.
నిజం చెప్తున్నాం, ఇంకా ఎంక్వైరీ కూడా చెయ్యొచ్చు మీరు. నీళ్ళే అసలు లేవు. ఈ బోర్ వేసిండ్రు, మా బోర్లు నీళ్ళు తీసుకుంటున్నాం. వేరే వే వే ఏ ఇల్లు లేవు, రోడ్లు లేవు, రోడ్లు లేవు, బడులు లేవు, ఏ హాస్పిటల్ లేవు మా ఊళ్ళో. హాస్పిటల్ పోవాలంటే ఈ గుట్ట ఎక్కాలి.
మోరి కూడా లేదు, నాలా కూడా లేదు.
మోరీలు లేవు, ఏమీ లేవు.
చూడొచ్చు, ఈ బురద అంతా కూడా ఇట్లనే పోతుంది.
బురద మొత్తం బురద.
మోరి కూడా సరైన డ్రైనేజ్ వ్యవస్థ లేదు.
బోధ ఆరు వేసిండ్రు కానీ ఈడ నాలుగు లేవు, నాలుగు లేవు, ఏం లేవు, ఏం ఇది చేస్తలేరు.
నాలలు లేవు.
ఇటు అయితే వాటి గురించి మొత్తం అందరు వస్తారు కానీ ఏ సవిధానం చేస్తలేరు మాకు.
వీళ్ళు చెప్పేది ఏంటంటే అంటే ఇప్పుడు నాన్ ట్రైబ్స్లో ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఏమున్నాయి అసలు? ఏజెన్సీ ఇప్పుడు మిగతా వాళ్ళకు పట్టాలు ఉన్నాయి, మీకు లేవా పట్టాలు? అసలు ఏంది
మాకు లేవు పట్టాలు.
మాకు మేము ఎస్సీ అంటే ఏజెన్సీ ఏరియాలో మేము ఎస్సీ అని మాకు పట్టాలు లేవు.
అసలు ఏంది సమస్య, ఎందుకు ఏమైంది, ఎక్కడ మొదలైంది అసలు?
అసలు ట్రైబల్స్లో మీకు పట్టాలు రావని చెప్తారు. అంటే డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బై నుంచి మాకు అసలు పట్టాలు ఇవ్వట్లేదు.
ఇంతకు ముందు ఏమన్నారు, మీకు పట్టాలు ఇస్తాం అన్నీ ఇస్తామన్నారు, ఇప్పుడు ఇస్తలేరు.
అప్పుడు ఎంత అప్పుడు ఇది పహాని ఇచ్చేవారు. ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళా అది అది కూడా ఆపేసిండ్రు. తర్వాత మేము అట్లానే ఉన్నాం. మనకు
మీరు చెప్పండి అన్న, క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పండి, అసలు ఏంది సమస్య? మీకే ఉందా? ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న నాన్ ట్రైబ్స్ వాళ్ళకు అందరికీ ఇదే సమస్య ఉందా? అసలు ఏంది సమస్య, ఎక్కడ స్టార్ట్ అయింది, ఏమైతుంది అసలు కరెక్ట్ చెప్పండి.
ఇది అంటే నాన్ ఏజెన్సీ ఉండే, ఇది నాన్ ఏజెన్సీ అంటే ఏజెన్సీ ఏరియా నాన్ ఏజెన్సీ ఉండే, ఇంతకుముందు ఏజెన్సీ ఉండే, నాన్ ఏజెన్సీ ఉండే.
ఏజెన్సీ ఏరియా కదా, మీరు నాన్ ట్రైబల్స్ అవునా?
డెబ్బై రెండు సంవత్సరం నుంచి ఈ స్టార్ట్ అయింది ఇది ఏజెన్సీ ఏరియా.
పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి ఏజెన్సీ ఏరియాగా ప్రకటించారు. అంతకుముందు నాన్ ఏజెన్సీ, అందరి లెక్కనే మీకు పట్టాలు ఉండే అన్ని ఉండే.
నాన్ ఏజెన్సీ ఇప్పుడు మా ఒక నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు మా చేను ఉంది. ప్రభుత్వంలో మేము కష్టపడి చేనుల పని చేసిన, పత్తిలు పెట్టిన, తువర పప్పు పెట్టిన, ఏదైనా వంట పంట పెడితే మార్కెట్లో పోయి అమ్మాలంటే ఇబ్బంది ఉంది మాకు. ఇబ్బంది అంటే పత్తి ఒక నాలుగు గుంటలుగా ఐదు గుంటలుగా ఆరు గుంటలు అయినాక మనం మార్కెట్లో పోయి అమ్మాలంటే ఏరే వాళ్ళ పట్టా తీసుకోవాలి. ఎస్టీ క్యాండిడేట్ ఓలానే పట్టా తీసుకుంటే, లేకపోతే దళాల దళాలకు ఒక రెండు వేలు ఇస్తే అయిన పట్టా మీద మేము మటలు వేస్తాం. అట్లా మా పరిస్థితి ఉంది.
రైట్. మాకు మూడు ఎకరాలు ఇవ్వకున్నా సరే మేము దున్నుకునేది మాకు పట్టా చేపిస్తే చాలా
అన్నాం సార్, అది కూడా అన్నాం సార్. మీ భూమి మూడు ఎకరాలు మాకు వేరే కొన్ని ఇచ్చేది అవసరం లేదు. మా దగ్గర ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు మాది ఉన్నది కదా, మీదే ప్రభుత్వ ల్యాండ్ ఉండవచ్చు. మేము డెబ్బై సంవత్సరాల నుంచి కాల్ చేస్తున్నాం. మా తాతలు ముత్తాతలు ఇక్కడే చనిపోయిండు సార్. మరి డెబ్బై సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఉండి ఎటువంటి సాయం లేదు ప్రభుత్వానికి. కొందరు ఏమంటారు, అరే మీకు రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, మీకు ఏదో ఫర్టిలైజర్ కొనాలంటే సబ్సిడీ వస్తుంది, మీరు ఇక గవర్నమెంట్కు అమ్మితే పత్తి, ఇక పత్తి ఉన్నది అన్న మన దగ్గర సార్, మా పత్తి ఉన్నది. పత్తి అమ్మాలంటే ఎక్కడ పోవాలా? మార్కెట్ పోవాలంటే మా దగ్గర పట్టలేదు. ఎవరికి అమ్మాలా మేము? దళాలకు అమ్మాలా. మార్కెట్ గవర్నమెంట్ మార్కెట్ ఏముంటుంది అంటే ఒక ఏ వెయ్యి రూపాయలు ఎక్కువ ఉంటుంది. మళ్ళీ ప్రైవేట్ దగ్గర పోతే వెయ్యి రూపాయలు తక్కువతోనే అమ్మాల్సిందే అవసరం వస్తుంది మాకు.
ఇప్పుడు ఏం అడుగుతారు ప్రభుత్వానికి?
మేము ప్రభుత్వానికి అడిగేది ఒకటి, ఇప్పుడు మేము మన గవర్నమెంట్ ఇక రేవంత్ రెడ్డి గారికి అన్ని మంత్రుల వర్గ గారికి మేము ఒకటే అడుగుతున్నాం, మాకు పట్టా ఇప్పియాలా. పట్ట కాకపోతే మాకు పానీలైన పేర్లు ఎక్కించి గవర్నమెంట్ సాయము, రైతు బంధు అయినా కానీ రైతు బీమా అయినా కానీ ఏదో దాని పట్ట ఉంటేనే కదా సార్. మేము బ్యాంక్లో పోతాం సార్, ఇగో మాకు ఒక లోన్ కావాలా, మీ దగ్గర ఏం ఐడి ప్రూఫ్ ఉన్నది అని అడుగుతున్నారు. ఏం ఐడి ప్రూఫ్ పెట్టి మేము లోన్ తీసుకోవాలా? ఎక్కడ దగ్గర మళ్ళీ ఇక షావుకారు దగ్గర పోవాలా. రూపాయికి ఇరవై ఐదు రూపాయలు ఇచ్చి ఇరవై ఐదు పైసలు ఇచ్చి వడ్డీతో తీసుకురావాలా.
మరి మీకు ఏం మిగులుతాయి ఇక్కడ వ్యవసాయం చేసే వాళ్ళకి ఏమైనా డబ్బులు మిగులుతున్నాయి?
సార్?
జీరో అకౌంట్ ఉండే సార్, ఎంత చేసినా కానీ జీరో.
ఎంత చేసినా బరకత్ ఉంటలేదు.
బరకతే లేదు, ఏం బరకత్ లేదు,
ఆ? మీకు నిజంగా ఎప్పుడు రైతు బంధు రావట్లేదా?
లేదు
రాదు సార్, పట్టాను లేదు, రైతు బంధు ఎక్కడ ఏం
లోన్ లోన్లు ఎవరు ఇవ్వలే?
మాకు లోన్ కూడా రాదు సార్.
లేదు, ఏం రాదు సార్.
క్రాప్
మా గవర్నమెంట్
లేదు, ఏ ఏ లోన్ రాదు సార్ మాకు.
లోన్లు, వ్యవసాయ పట్ట లోన్లు.
గవర్నమెంట్ ఏం
ఇప్పుడు రేపు మద్దతు ధర ఇస్తామన్నది కాంగ్రెస్, మరి మీకు మద్దతు ధర ఇస్తారా ఇయ్యరా? మరి లోన్ పట్టలేదంటారు.
ఏమో సార్ ఇక.
ఏం మదత్ చేస్తలేరు.
वट घेऊन जाजे तर बोलते, तर असलं करतो तसलं करतो हे करतो ते करतो, मग त्यात वट एक बार घेऊन गेले की तिकडेच लपून जाते त्यानं. कुणाला भांडावं आम्ही आता, कुणाला धराव कुणाला भांडाव. ते खायापुरतं करते, वट घ्यापुरतं करते, त्यालाच मोठे होऊन चाले, तर गरीबला गरीबच राहून चाले जंगलामध्ये गुटामध्ये. हा काय करा, लेकरं शिकून सण्या चटणी रोटी खाऊन लेकरं शिकल्या, लेकराला देखील काय नाही.
सार काही सोय नाही या गावामध्ये. अं, पट्टा नाही. हा कोणतं कोणतं काय खावा काय नाही. हा काय करावं, कसं हे राहावं आम्ही, कसं करावं?
आणि आलं
काम नाही, काम लागणार.
आता ह्याच्या उन्हाळ्यामध्ये काय करावं सांगा बरं.
हं हं मग काय खावावं? हा.
కాదమ్మా, మీకు బాధ అనిపించదా? గుడి అయిట్రాను ఇగో ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఇంత చిన్నోళ్ళ భవిష్యత్తు కూడా రేపు వీళ్ళకు kcr ప్రభుత్వం ఉన్నప్పుడు మేము రైతు బంధు ఇచ్చినాం, బ్రహ్మాండంగా చూసుకున్నాం, కాళేశ్వరం నీళ్ళు ఇచ్చినాం, కరెంట్ ఇచ్చినాం, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినాం అన్నావు.
काय काय करंट देत आहे आता? उशीर करायला करंट, पैसे बांधा म्हणाला, काय करंट देत आहे?
पोट पोट भरणा गेल्या
అదే
kcr काय kcr केला करणाऱ्याला केला, होणाऱ्याला मोठेच होऊन गेले, गरीब राहणारे तिथंच राहून गेले.
ना, लेकरं शाळा शिकल्याले असे लागले आवताच्या माग लागले तर काय ढोरं गुरं राखून खाले तर.
काय केला kcr बी?
గత ప్రభుత్వం kcr ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు ఏం చెప్పారు అంటే, మీటింగ్లలో ఎక్కడ పోయినా మీకేమిటో సిగ్నల్ రాదు. ఒక నిమిషం అమ్మా,
kcr फ्री फ्री म्हणून आम्हाला दहा वर्ष झाले,
ఒక నిమిషం,
एक एक మినిట్.
पाच पैसे.
మీరు ఏక్ మినిట్. ఇప్పుడు వాళ్ళు ఏడంటే ఆడ స్టేజ్ల మీదకి పోయి రైతులను మేము కోటీశ్వర్లను చేసినాం, రైతులకు రైతు బంధు ఇచ్చినాం, టింగ్ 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 మని డబ్బులు పడ్డాయి ఒక్కొక్కరు రైతులందరికీ ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు అని వాళ్ళు సభలలో చెప్పుకున్నారని చెప్తున్నా. కాళేశ్వరం నీళ్ళు ఇచ్చినాం, కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చినాం, ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ ఇచ్చినాం. వినండి అమ్మా, ఉచిత కరెంట్ ఇచ్చినాం. ఏం వెనక నుంచి మాట్లాడబట్టి ఒక్క నిమిషం అన్న. ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ ఇచ్చినాము, తర్వాత నీళ్ళు ఇచ్చినాము, బంగారం చేసినాం, వాళ్ళంతా కోటీశ్వర్లు అయ్యారు, మంచిగా బతుకుతురు అని చెప్పి ప్రకటనలు ఇచ్చిండు. వాళ్ళకు లోన్లు లోన్లు కూడా మాఫీ చేసినామన్నాడు, అందరినీ మంచిగా చూసుకుంటున్నామని చెప్పిండు. నాకు ఇప్పుడు మొన్నటి నుంచి రైతు బంధు వస్తలేదు, రైతు బంధు వస్తలేదు అని చెప్పేసి కాంగ్రెస్ వచ్చినాక టీ ఇప్పుడు చాలామంది రైతులు కానీ కొందరు టీఆర్ఎస్ వాళ్ళు కానీ నాకు ఫోన్లు చేసి అంటారు, అన్న మాకు ఇంకా రైతు బంధు రాలే, రెండు నెలలు అవుతుంది గవర్నమెంట్ వచ్చి, మాకు ఇంకా మాకు మూడు ఎకరాలు ఉంది, నాలుగు ఎకరాలు ఉంది, రెండు ఎకరాలు ఉంది, రైతు బంధు రాలే, kcr ఉన్నప్పుడు వచ్చింది kcr ఉన్నప్పుడు వచ్చింది కానీ ఇప్పుడు వస్తలేదని చెప్పి నాకు ఫోన్లు చేస్తారు తమ్ముళ్ళు, వింటురా? నేనేమంటున్నానంటే వాళ్ళకు మీకు రెండు నెలలు రాకపోతేనే అంత బాధ అవుతుంది కదా, రెండు నెలల నుంచి రాకపోతేనే మాకు బాధ అవుతుంది అంటారు. మరి kcr వచ్చినాక మనకు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో పెట్టిండు కదా, మీకు వాళ్ళు ఇప్పుడు దాదాపు పద్దెనిమిదిలో మీకు రాలే, పంతొమ్మిదిలో రాలే, ఇరవైలో రాలే, ఇరవై ఒకటిలో రాలే, ఇరవై రెండు, ఇప్పుడు మీకు పది సార్లు రైతు బంధు వేసినా ఒక్కసారి కూడా వచ్చిందా?
రాలే రాలే
పది సార్లు రైతు బంధు kcr వేస్తే పది పన్నెండు సార్లు వేస్తే ఒక్కనాడని వచ్చిందా? మరి మీకు రాక ఐదారేళ్ళు అవుతుంది.
అవును
వాళ్ళకు రెండు నెలలు రాకపోతే అంత బాధ అవుతుంది కదా, మీకు ఐదారేళ్ళ నుంచి రాకపోతే మీకు బాధ అవుతలేదని నేను అడుగుతున్నా.
బాధ అవుతుంది, ఎవరికి చెప్పాలి?
మరి మీరు రైతులు గారా? మీరేం పంతి పండియట్లేదా?
नाही रे तू नाही.
మరి మీరు ప్రభుత్వాన్ని అడగరా? అడగాలి కదా. మీరు చెప్పండి. ఇప్పుడు నేను అంటున్నా తెలంగాణ రైతులారా, మీకు రెండు మూడు నెలలు రాకపోతే ఇంత బాధ అవుతుంది కదా, వీళ్ళకి ఐదారేళ్ళ నుంచి ఒక్క రూపాయి కూడా రైతు బంధు రాలేదు. మరి వీళ్ళు కూడా పంట పండిస్తుర్రు. kcr ఏమంటుండు, పంట పండించినోడు రైతు కాదట, భూమి ఉన్నోడే రైతట. kcr కు మూడు వందల ఎకరాలు ఉందమ్మా, ఆయనకు మూడు వందల ఎకరాలకు రైతు బంధు వచ్చింది. మూడు వందల ఎకరాల కంటే రైతు బంధు ఎంత అవుతుంది
कमी आले तसंच त्याला आहे त्याला आहे आम्हाला.
అంటే ఎకరానికి పదివేల రూపాయలు సంవత్సరం కన్నాడు. సంవత్సరానికి ఎకరానికంటే మూడు వందల ఎకరాల కంటే ముప్పై లక్షలు. ఒక్క సంవత్సరానికి kcr ముప్పై లక్షలు తీసుకున్నాడు. మీకు వచ్చిన ముప్పై లక్షలు?
ముప్పై రూపాయలు రాలే, ముప్పై రూపాయలు రాలే.
ముప్పై లక్షలు. మళ్ళీ అలా బిడ్డకు ఉంది ఒక వంద దాకా, అలా కొడుకుకు ఒక వంద ఎకరాలు ఉంది, అల్లుడికి ఒక వంద ఎకరాలు ఉంది. అంటే వంద కంటే పది లక్షలు అవుతాయి. అంటే సంవత్సరానికే తీసుకున్నారు వాళ్ళు. అట్లా రెండు సార్లు తీసుకు రెండు సంవత్సరాలు, మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు కూడా తీసుకున్నారు వాళ్ళు. మీకు ఎన్నడన్నా వచ్చిందా? అంటే భూములు ఉన్నోడికి, బాగా భూములు ఉన్నోడికి వచ్చినాయి. కాళేశ్వరం నీళ్ళు కూడా kcr ఇంట్లోకే పోయినాయి. అంటే ఫామ్ హౌస్లకు అదే మీకు వచ్చినాయి కాళేశ్వరం నీళ్ళు? మీకు కాళేశ్వరం నీళ్ళు రాలే, రైతు బంధు రాలే, అందరికి అన్ని అక్కలు వస్తుంది. మరి మీకు వస్తలేదు, మీకు బాధ లేదా అంటున్నా.
బాధ ఉన్నది, ఏం చేస్తాం?
మరి మీరు ట్యాక్సులు కట్టట్లేదా?
బాధ ఉన్నా కానీ ఎవరికి
ఇప్పుడు మన మీరందరు కూడా ట్యాక్సులు ఎట్లా కడుతుర్రో చెప్తామ్మా. మీ ఇప్పుడు మనము నిజామాబాద్ వాళ్ళైనా, ఖమ్మం వాళ్ళైనా, రైతు బంధు వచ్చిన వాళ్ళకైనా రానోళ్ళకైనా మనం మంచి నూనె కొనుక్కుంటే అందరికి ఒకటే ధర కదా. మీకేమైనా తక్కువ ధరకు ఇస్తురా?
ఎక్కువ ధర
ఇయ్యరు.
అందరికి ఒకటే ధర కదా.
ఒకటే ధర, ఒకటే ధర.
మంచి నూనె మీరు అందరు కొనుక్కున్నా దాని మీద ట్యాక్స్ పోతుంది అన్నట్టు.
అవునవును.
కొబ్బరి నూనె కొన్నా ట్యాక్స్ పోతుంది. మీరు బట్టలు కొనుక్కొచ్చుకున్నా జిఎస్టీ అంటారు, గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ అంటారు. రైతు బంధు వచ్చిన వాళ్ళకైనా, రైతు బంధు రానోళ్ళకైనా, పట్టా ఉన్నోళ్ళకైనా, పట్టా లేనోళ్ళకైనా అందరికీ ఒకటే ధర. కానీ మరి మీకెందుకు ఇస్తలే? అందరికి ఒకటే ధర అంటే ట్యాక్సులేమో అందరితో సమానం వసూలు చేస్తుండు. ఇప్పుడు మీరు దుకాణంలోకి వెళ్ళి సంతూర్ సబ్బో ఏదో షాంపూ కొంటారు కదా, కొన్నప్పుడు కొన్ని డబ్బులు గవర్నమెంట్కి పోతాయి.
ట్రైబల్కైనా పోతాయి, నాన్ ట్రైబల్కైనా పోతాయి, పట్ట ఉన్నోడికైనా పోతాయి, పట్ట లేనోడి అయినా మీ డబ్బులు కట్ అవుతాయి. ఇప్పుడు పెట్రోల్ పోపించినా డీజిల్ పోపించినా పట్ట ఉన్నోళ్ళకు ఎక్కువ ధరకు, మీకు ఏమైనా తక్కువ ధరకు ఏమైనా ఇస్తారా?
ఇయ్యరు
అందరికి సమాన ధర ఉంది.
సమాధానం ఉంది అందరు.
సమానమే.
ఫోన్ రీఛార్జ్ చేసుకున్న బయటకు వెళ్ళి ఇంద్రవెల్లికి పోయి మీరు మాట్లాడుకున్నా మీకేమైనా తక్కువకి ఇస్తారా?
ఇయ్యరు.
नाही, आम्हाला लोनच नाही कोणचं.
మరి మీకు ఏది తక్కువకి ఇయ్యనప్పుడు మా అందరికి ఇచ్చినప్పుడు మాకెందుకు ఇయ్యట్లేదని మీరు ఎందుకు అడుగుతలేరని మీకు అంటున్నా. అందరు రైతులకు ఇచ్చినట్టు మీకు ఇవ్వాలన్నా వద్దా?
ఎలక్షన్ ఉన్నప్పుడే అంటారు ఆవా అని, మళ్ళీ ఇక వాళ్ళు రారు మేము పోమన్నట్ల.
సినిమాలో చిరంజీవి సినిమా చూసిర్రు ఎప్పుడన్నా? చిరంజీవి చిరంజీవి నాగార్జున కూడా రైతు బంధు పోయింది, వాళ్ళు వ్యవసాయం చేస్తారా?
చూసినాం చూసినాం. చెయ్యరు వాళ్ళు, చేయని వాళ్ళకే ఇస్తారు, చేసిన వాళ్ళకి ఇయ్యరు,
చెప్పురమ్మా. సినిమా వాళ్ళు సినిమా వాళ్ళకి ఇచ్చిర్రు, రాజకీయ నాయకులకు ఇచ్చిర్రు, వంద ఎకరాలు ఉన్నోడికి ఇచ్చిర్రు. మీరు నిజంగా పత్తి పంట పండించిన వాళ్ళకు, మినుములు, పెసర్లు, కందులు పండించిన వాళ్ళకి ఇచ్చిర్రా?
ఇయ్యలేరు.
మరి అడగరా? మీకు అసలు బాధ లేదా అంటున్నా.
ఎక్కడ పోవాలా మేము, అంత తెలియదు కదా మాకు, ఎటు పోయి మాట్లాడాలా అని.
మేము అమాయకులో ఉన్నాయంటే ఈ పరిస్థితిలో ఉన్నాం మరి.
రామోజీ ఫిలిం సిటీకి ఇచ్చారు, రియల్ ఎస్టేట్ చేసుకునే దానికి ఇచ్చారు. కానీ మీరు నిజంగా పత్తి పంట పండించిన వాళ్ళకి ఇస్తలే.
गावामध्ये रोड नाही तर घर नाही तर काहीच नाही सर, काय सांगावं काय नाही. गरिबी परिस्थिती आहे, रोड नाहीत, घर नाहीत. हो का, चार माणसं आले तर बुधियार मध्ये आम्हाला शरम वाटायला बसायला. बरं गव्हर्नमेंट काय सवलत करणार गेलाय, कुठपर्यंत आम्ही हे करावं?
సరే, ఇన్ని రోజులు అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇయ్యలేదు. మరి ఇక్కడ నుంచి అన్న కాంగ్రెస్ అనేది ప్రజాప్రభుత్వం అంటారు, మీరు ప్రజలా కాదా?
ప్రజలమే
మరి మనకు కూడా ఇయ్యాలనా వద్దా?
ఇయ్యాలి కదా
కాబట్టి మీరు అందరు చేతులు జోడించి మరి ఏం చెప్తారు అని kcr కాదు, kcr ఇప్పుడు లేడు, అయిపోయింది కథం. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు, సీతక్క వచ్చింది. ఇంద్రవెల్లి కన్నే వాళ్ళు గవర్నమెంట్ రాకన్నా ముందు ఇంద్రవెల్లినే సభ పెట్టిర్రు. సభ పెట్టి
आता काय करते सीता का आता.
సభ పెట్టి మమ్మల్ని గెలిపియండి, మీ సమస్యలన్నీ తీరుస్తాం అన్నారా లేదా?
అన్నారు.
రేవంత్ రెడ్డి వచ్చిండరా లేదా? వచ్చిండు. తర్వాత మొన్న నాగోబా మొన్న గెలిచిన తర్వాత కూడా ఫస్ట్ సభ ఏడ జరిగింది?
ఇంద్రవల్లి
ఇంద్రవల్లి కాదు, కేస్లాపురం.
అదే కేస్లాపూర్ సభ ఏడ జరిగింది? ఇంద్రవెల్లిలో జరిగింది. గెలవకన్నా ముందు ఇంద్రవెల్లికే వచ్చిండు. గెలవకన్నా ముందు నాకు ఇంద్రవెల్లికి వెళ్ళే నాకు సెంటిమెంట్ ఎక్కువ, అందరు ఇంద్రవెల్లి కాడ ఉన్నోళ్ళు, చుట్టుపక్కల ఉన్నోళ్ళు అందరు బస్సులు వేసుకొని రండి అని చెప్పి మీరు అందరు బస్సులు వేసుకొని పోయిరా లేదా తమ్ముళ్ళు? నేను అనేది ఒక సిస్దర్ ఖానాపూర్కే కాదు, ఎవరెవరైతే రాదో ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం మొత్తంలో, అది ఆసిఫాబాద్ జిల్లా కావచ్చు, ఆదిలాబాద్ జిల్లా కావచ్చు, మంచిర్యాల జిల్లా కావచ్చు, లేకపోతే ములుగు కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం, భద్రాచలం, మీకున్నట్టే ములుగులో, భద్రాచలం, కొత్తగూడెంలో కూడా నాన్ ఏజెన్సీ అంటే నాన్ ట్రైబ్స్కు ఏజెన్సీ ప్రాంతాలలో ఏమీ రావట్లేదు. మరి మీరు పంటలు పండిస్తున్నారు కదా, మీరు కూడా పంటలు పండిస్తున్నారు, మీరు కూడా రైతులే కదా. మరి మనం రైతులైనప్పుడు మనకెందుకు ఇస్తారు?
రైతులేమే కదా,
రైతులు కాని వాళ్ళకి ఇచ్చారు ఇంతకుముందు, పంట పండియనోడికి ఇచ్చారు. పంట పండించిన వాళ్ళకి రైతు బంధు రావాలన్నా వద్దా?
కావాలా
రైతు బీమా కావాలన్నా వద్దా?
కావాలా
క్రాప్ లోన్లు కావాలన్నా వద్దా?
కావాలా.
మద్దతు ధర కావాలా వద్దా?
కావాలా?
మరి కావాలి అంటే మీరందరూ కూడా మనము ఇంద్రవల్లిలో భవిష్యత్తులో రేవంత్ రెడ్డి గారు ఎక్కడైతే సభ పెట్టుకున్నారో అక్కడనే సభ పెట్టుకొని నాన్ ట్రైబల్ అందరం, నా ఇప్పుడు నాన్ ట్రైబ్స్ అందరం ఉన్నాం కదా, ట్రైబల్ కాకుండా ఉన్న వాళ్ళందరం కూడా ఒక పదివేల మందితో మీటింగ్ పెట్టుకుందామా? అంత మీడియాని పిలుద్దామా? పిలిచి రేవంత్ రెడ్డి గారు మాకు ఈ సమస్యలు ఉన్నాయి, మాకు ఇంత పురుగుల డబ్బు ఇచ్చి సంపన్న చంపండి, మాకు రైతు బంధు ఇవ్వండి అడుగుదామా వద్దా? మనం ఒకటే అంటున్నాం, పది ఎకరాలు ఉన్న లోపు కట్ చేయండి రైతు బంధు. పది ఎకరాల కంటే ఎక్కువ ఉన్నోడికి ఇవ్వకండి, సినిమా హీరోలకు ఇవ్వకండి, గవర్నమెంట్ జాబులు ఉన్న వాళ్ళకి ఇవ్వకండి, కోటీశ్వర్లకు ఇవ్వకండి.
ఇయ్యకండి,
ఆ పేద ఆ డబ్బులు వీళ్ళకి పేదోళ్ళకి ఇవ్వండి కదా, తప్పేముంది?
పేదోళ్ళకి ఇచ్చేదా
మీరు అడిగితే పక్కా ఇస్తారమ్మా. ఈ రేవంత్ రెడ్డి గారికి, సీతక్కకు, కాంగ్రెస్ ప్రభుత్వానికి చెప్తున్నాం, వీళ్ళ ఊరు ఇంద్రవల్లికి ఎన్ని కిలోమీటర్ల దూరం ఉంటుంది? తొమ్మిది పది కిలోమీటర్ల దూరం, పది కిలోమీటర్ల లోపే ఉంటుంది. వీళ్ళందరూ కూడా ఇది ఆదిలాబాద్ జిల్లాకు వస్తుంది, ఆదిలాబాద్ నియోజకవర్గం. కానీ వీళ్ళన్నిటికీ మంచికి చెడుకు ఇంద్రవల్లికే పోతారు. కూరగాయలు కొనుక్కొచ్చుకోవాలన్నా, బట్టలు కొనుక్కొచ్చుకోవాలన్నా, మార్కెట్కి పోవాలన్నా అన్నిటికే పోతారు అక్కడికే. కాబట్టి మొన్న రేవంత్ రెడ్డి గారు మీరు ఇంద్రవెల్లికి ఎలక్షన్కి ముందు వచ్చి మీరు ఓట్లు వేయండి అమ్మా, మీ సమస్యలన్నీ తీరుస్తా, మిమ్మల్ని కంటికి రెప్పలాగా చూసుకుంటా, ఒక్కసారి మాకు ఓటేయండి అన్నాడా లేదా?
అన్నాడు.
మీరు ఓటేసిరా లేదా?
వేసిన
మరి కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇక నుంచి గెలిచినాక కూడా ఇంద్రవెల్లి కన్నా సభ పెట్టిండు, నాగోబా జాతరకు వచ్చిండా?
పెట్టిండు, వచ్చిండు,
ఆ నాగోబా దేవతను మరి మొక్కిండా లేదా?
మొక్కిండు, మొక్కిండు.
మరి మీరు కూడా అందరు వెళ్ళి నాగోబా దేవతకి వెళ్ళి మొక్కండి. మొక్కిరా?
మేము కూడా మొక్కినాం, మొక్కి వచ్చినాం.
మీరందరు కూడా మొక్కిర్రు, అందరు మొక్కిరు కదా. మేము ఇక లాస్ట్ ఫైనల్గా రేవంత్ రెడ్డి గారికి అంటున్నాం, మీరు ఇంద్రవెల్లి మీకు మంచి అంటే మీరు సీఎం కావడానికి కూడా ఒక ప్రారంభం, అంటే మీకు ఒక మంచి శుభశకనం లాగా మీకు ఇంద్రవెల్లి ఉపయోగపడ్డది, ఇంద్రవెల్లి మనుషులు ఉపయోగపడ్డారు. చుట్టూ ఆదిలాబాద్ ఇంద్రవెల్లి ఉమ్మడి ఆదిలాబాద్లో మొట్టమొదటిసారిగా మీరు మీటింగ్ పెట్టుకున్నారు, ఇలా సీఎం అయ్యారు, సీతక్క కూడా మంత్రి అయింది. కాబట్టి వీళ్లకు భవిష్యత్తులో ఏ సమస్య లేకుండా చూసుకోవాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు చేసే వరకు కూడా మా పోరాటం ఇట్లనే కొనసాగుతుంది. మీరు చేస్తే మీకే మంచి పేరు వస్తుందని నేను కోరుకుంటున్నా, అంతే కదా? ఇదండి. ఇంకా ఫైనల్గా ఎవరైనా ఏమైనా చెప్తారా?
सर हम यहाँ पे साठ साल से है सर, यहाँ पे साठ साल से है, मगर यहाँ पे हमारे कोई सुविधा नहीं है। अब तक गवर्नमेंट आई और गई, मगर हमारे कोई पलट के देखा नहीं। यहाँ पे रोड टूट के है, वो फॉरेस्ट वाले रोड बनाने नहीं दे रहे। आदिलाबाद यहाँ से पच्चीस किलोमीटर है, यहाँ जा सकते, इधर इंद्र जाना दस किलोमीटर है। ये लोग हमारे कुछ भी सुविधा नहीं कर रहे। फॉरेस्ट वाले क्या बोलते हैं, हम जमीन जो खेती कर रहे हैं सर, वो खेती कर रहे तो वो फॉरेस्ट वाले हमारे बोल रहे रहने दो तुम्हारे, हमारे को लेना देना नहीं। मगर हमारे कम से कम रेवंत रेड्डी साहब हमारे सी एम क्या करना बोले तो हमारे को हमारे को पानी में तो लेना, पानी में लेना और वो लोग हमारे कुछ तो रैतु बंधु, रैतु बीमा, कुछ भी बैंक लोन कुछ हमको दिए तो उस पर तो हम बच सकते, बोलने का हमारा कहना है सर। हाँ ना, हम क्या करें, अब बहुत उम्मीद के साथ में उनको वोट डाल के रेवंत साहब को हम बोले kcr को हटाओ, तेलंगाना को बचाओ बोल के हम उसको वोट डाले सर। वोट डालने के बाद में रेवंत रेड्डी हमारे तरफ देखना, हमारे को देखना और रेवंत रेड्डी का आकर बोले तो हमारे को पट्टा देना, हमारे को कुछ भी सुविधा, या रोड नहीं है बरोबर हमारे गांव में देखो <coughs> सीसी रोड नहीं है, ये क्या बोलते हैं भागीरथा का पानी नहीं है, और हमारे गांव में आंगन आंगनबाड़ी नहीं है, स्कूल नहीं है। यहाँ से बच्चे वो दस किलोमीटर इंद्रवली को जा रहे हैं, हॉस्पिटल नहीं है, कुछ भी नहीं है सर। यहाँ पे कोई भी सुविधा नहीं है। हमारे बच्चे यूथ, हमारे बच्चे लिखे पढ़े सो डिग्रियाँ करके सर, ये इनको कुछ तो जॉब दो, इनको जॉब दो, जॉब नहीं है सर। ये लोग क्या कर रहे हैं, खेत में जा रहे हैं सब काम करने, खेत में काम कर रहे, वो पंटा बेचने गया तो हमारे को पता नहीं है, पटा पटा नहीं है बोल के वो हमारा पंटा भी कोई लेने को तैयार नहीं है सर। अब क्या करेंगे हम, एक दलाल को रखते, उसके थ्रू में हम माल बेचते, फिर हमारे को क्या होता सर, वो उसको पैसे दे के फिर उसके ऊपर भी कुछ एक दो लाख रुपए तो वो भी काट लिया तो उसके पीछे हमको घूमना पड़ रहा है। ऐसी परिस्थिति है हमारे यहाँ पे, ये परिस्थिति है। ये गवर्नमेंट हमारे को क्या करना बोले तो हमारे सीधरी खानापुर ग्राम है, यहाँ पे एस सी को नहीं, बी सी को भी नहीं है, माइनॉरिटी को भी नहीं है। ये adilabad जिले के अंदर में कम से कम आधे लोगों को नहीं है पट्टा।
ఓకే.
तो ये लोग हमारे को पट्टा देना, नई एजेंसी में नहीं देते होंगे तो खाली हमको अमल में तो लो बोलना, हमारे को कम से कम उन्हें पानी भी दे तो हमारे को कुछ आ सकता सर।
ఇదండి సిస్దర్ ఖానాపూర్లో ఇంకొక తల్లి వచ్చి నాకు కూడా కొన్ని బాధలు ఉన్నాయి, నేను పర్సనల్గా చెప్తా అంటుంది. ఆ తల్లిని అడుగుదాం. అమ్మ నమస్తే.
నమస్కారం సార్.
నమస్తే అమ్మా, చెప్పండి అమ్మా, మీ పేరేం పేరు?
నా పేరు మనీషా. నేను చిద్దరి ఖానాపూర్లో పది సంవత్సరాల నుంచి నివసిస్తున్నాం సార్.
మీ హస్బెండ్ పేరు?
అయితే నాకు పాళ సాహెబ్.
చెప్పండి.
జాగా లేదు, ఇల్లు లేదు సార్. ఎట్లా మా పరిస్థితి మరి? పట్టలు లేవు, ఇంకా మాకు ఇల్లు లేదు, ఇందిరమ్మ ఇల్లు లేదు ఇన్ని సంవత్సరాల నుంచి. మరి రోడ్లు లేవు సరిగ్గా, పిల్లలకు బడి బడికి పంపిద్దామంటే ఇక్కడ స్కూల్ లేదు బరాబర్. మరి ఎట్లా మా పరిస్థితి మరి?
ఏం కావాలా మరి మీకు?
మాకు ఇల్లు కావాలా, జాగా లేదు, కొందరికి పట్టలు లేవు సార్, బడులు లేవు సార్, ఇంకా
చెప్పండి అమ్మ, మీకు ఏం కావాలి అసలు? ఏంది?
నాళీలు లేవు, రోడ్లు సరిగా లేవు సార్, హాస్పిటల్ ఈడ లేదు.
నాలి లేవు, రోడ్లు లేవు.
ఏదో మా ముసలోళ్ళకు ఏమైనా అయితే ఆ గుట్ట మీద పోయి మళ్ళీ ఫోన్ చేయాలా, ఫోన్ చేస్తే అంబులెన్స్ వస్తాయి, మళ్ళీ ఆదిలాబాద్ వెళ్ళాలి. ఇంద్రవల్లికి పోవాలంటే అంతే దూరం, ఆదిలాబాద్ పోవాలంటే అంతే దూరం. ఇక్కడ రోడ్డు మొత్తం పలిగిపోయింది, అది రోడ్డు కూడా సరిగా లేదు. ఎక్కడి నుంచి పోవాలా, ఏం చేయాలా, మాకు ఏం ఈజీగా దారి లేదు.